Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో Healthy గా బ్రౌన్ రైస్ అలాగే క్వినోవా కలిపిన Khichidi ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం బ్రౌన్ రైస్ ఇట్లా ఒక చిన్న గ్లాస్తో తీసుకున్నాను. ఇలా వన్ గ్లాస్ బ్రౌన్ రైస్కి హాఫ్ కప్పు క్వినోవా తీసుకోవాలి. ఇలా హాఫ్ గ్లాస్ మనం క్వినోవా తీసుకున్నాం కదండి, అలాగే ఇంకొక హాఫ్ గ్లాస్ మనం పెసరపప్పు తీసుకోవాలి, మూంగ్ దాల్. మొత్తం రెండు గ్లాసులు అవుతుంది అన్నీ కలిపి. One glass brown rice, half cup quinoa, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు. ఇవన్నీ కూడా ఒక కప్పులో తీసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. మనం మిగిలిన ప్రొసీజర్ మనం స్టార్ట్ చేసే టైంకి ఇది నానుతాయి కూడాను. ఇలా కడిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇట్లా ఒక కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే నెయ్యి కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. మీరు వద్దనుకుంటే కనుక నెయ్యి స్కిప్ చేసి మొత్తం ఆయిలే వేసుకోండి, లేదంటే ఓన్లీ నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఘీ కరిగిన తర్వాత మనం ఇందులో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆనియన్ ఒకటి ఇట్లా కట్ చేసి వేసుకోండి. రెండు కలిపి ఒకసారి బాగా మిక్స్ చేసి వేపండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు ఒక ఆరు నుంచి ఎనిమిది ఇట్లా సన్నగా చీలికల్లా కట్ చేసి నిలువుగా వేసుకోండి. ఇవి కూడా వేగాలి. ఇప్పుడు ఇందులో క్యారెట్ ముక్కలు ఇలా కొద్దిగా వేసుకోండి. మీకు ఏమన్నా వెజిటబుల్స్ నచ్చితే కనుక పొటాటో అలాంటివి కూడా వేసుకోవచ్చు, బీన్స్. నేను ఓన్లీ క్యారెట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకోండి ఒక రెండు నుంచి మూడు నిమిషాలు. ఇప్పుడు ఇందులో కరివేపాకు కొంచెం వేసుకోండి. ఇది కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత ఒక రెండు టమాటాలు కొంచెం పెద్ద సైజు కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోండి. టమాటా వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కిచిడీకి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి వేపుకోండి.
ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత టమాటాలు ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న క్వినోవా బ్రౌన్ రైస్ ఇందులో వేసేసేయాలి. ఇందులో వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఇందులో ధనియాల జీలకర్ర పొడి కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలపండి. ఇప్పుడు మనం ఇది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇది మనం కుక్కర్లో ఉడికిస్తాము. మీరు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అన్నా సరే మీరు సేమ్ ప్రొసీజరు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఆ బౌల్ని మనం ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టేసి స్టీమ్ కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో వేస్తున్నాను రైస్ కుక్కర్లో. ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి, నేను చెప్పడం మర్చిపోయాను, అది కూడా వేస్తే బాగుంటుంది. ఇందులో మనం వాటర్ కూడా వేసుకోవాలి. మీరు ఇది మనం కరెక్ట్గా అన్నీ కలిపి రెండు గ్లాసులు కదండి, రెండు గ్లాసులకి ఐదు గ్లాసులు వాటర్ వేసుకోండి. డబల్ కన్నా ఎక్కువ వేసుకోవాలి, మెత్తగా బాగుంటుంది Khichdi అలా అయితే. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేస్తూ ఈ వాటర్ వేడెక్కిన తర్వాత మనం అప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేద్దాం. చాలా బాగుంటుంది ఇది, చాలా Healthy Khichdi ఇది. చక్కగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎలా అన్నా కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎంత Healthy బ్రేక్ఫాస్ట్ ఇది, Healthy లంచ్, Healthy డిన్నర్ ఏదన్నా అనొచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా, చాలా Healthy ఇది కూడా. కాబట్టి మనం ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. డయాబెటిక్ పేషెంట్స్ అన్నా, అలాగే వెయిట్ లాస్ కోసం చూసిన వాళ్ళన్నా సరే ఇది తయారు చేసుకొని హ్యాపీగా తినచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి మనం ఏమాత్రం ప్రాబ్లం లేకుండా హ్యాపీగా తినచ్చు. ఇది రెడీ అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకుందాం. పైన కొంచెం కొత్తిమీర కూడా చల్లుకుందాం. ఈ Khichdi మీరు డైలీ కూడా తినచ్చు హ్యాపీగా వెయిట్ లాస్ కోసం. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. Thank you for watching. Please do like, share and subscribe my channel.